జగిత్యాల జిల్లా మెట్టుపల్లి వ్యవసాయ మార్కెట్లోని సివిల్ సప్లై గోదాం నంబర్ ఐదులో భారీ అగ్ని ప్రమాదం గోదాంలో సుమారు తొమ్మిది లక్షల రూపాయలు విలువైన వేస్టేజీ గన్ని బ్యాగ్స్ మంటలకు ఆహుతి అగ్ని ప్రమాదం సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తెచ్చే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు ఘటన స్థలానికి మెట్పల్లి డిఎస్పి సిఐఎస్ఐ ఎంఆర్ఓ చేరుకొని పరిస్థితిని పరిశీలించారు どういうこと చెప్పండి ఈ చెప్పి ఏంసీ గోదామకు ఏది అగ్గి జరగడానికి కారణం ఇక్కడ ఉన్న ఏదైతే మన గోపి అనే ఎంప్లాయీ ఆ ఎంప్లాయీ నిర్లక్ష్యం బలనే ఇది జరగడం జరిగింది ఇది ఆల్రెడీ ఆ ఎంప్లాయీ ఇక్కడ రావడం కానీ బడ్ల సీజన్ల టైంలో కూడా భారతను లేదు లేదని చెప్పి బారదాం లేదని చెప్పి కూడా దీనిలోపడ పెట్టి శతాంజలి జరిగింది ఆ గోపి అనే వ్యక్తి డ్యూటీ కానీ డ్యూటీ బాబు ఆయన నిర్లక్ష్యం కలిగి ఇది అగ్గి ప్రమాదం జరిగింది ఆయన ఫస్ట్ ఆ గోపి అనే వ్యక్తిని సస్పెండ్ చేయాలి కలెక్టర్ గారు ఫస్ట్ ఆయన సస్పెండ్ చేస్తేనే ఇది మొత్తం టోటల్ ఇక్కడ కదా దాదాపు ఇది తొమ్మిది లక్షల పద్నాలుగు వేల పదిహేను వేల పారదాను ఇది నలభై ఐదు నుంచి యాభై రూపాయల ఒక్కొక్క భారతను ఇది దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్ల నష్టం గవర్నమెంట్కి ఆ గోపి అనే దాని మీద దీని మీద దీన్ని గవర్నమెంట్ పరంపర ఎంక్వైరీ గోపిని సస్పెండ్ చేసి దీనికి కలెక్టర్ గారు ఎంక్వైరీ పెడితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది ఆయన వల్ల జరిగిందని చెప్తున్నారు గోపి వల్ల గోపి అనే వ్యక్తి ఇక్కడ సరైనట్టు ఇక్కడ ప్ర ప్రతిరోజు ఇక్కడ రావడానికి కానీ ఇక్కడ ఏమున్నాయో చూసడానికి కానీ ఆయన డ్యూటీ ఏదైతే ఉన్నదో ఇప్పుడు సీజన్ కాదు సీజన్ కాదు అని డ్యూటీ సీజన్ ఉన్నా సీజన్ లేకుండా ఇక్కడ డ్యూటీ చేయాలి సీజన్ లేదు అని చెప్పి ఇక్కడ రావడం లేదైనా డ్యూటీ కాస్త డ్యూటీ కాస్త ఏర్పడుతుంది ఇవ్వాలంటే ఇవాళ కాదు అది ఇవాళ కాదు అది ఇది ఆల్రెడీ ఆయన ఆయన నిర్లక్ష్యం వల్ల జరిగింది ఇది ఎలాంటి నిర్లక్ష్యం ఆయన డ్యూటీకి రాకపోవడం పని చేయకపోవడం దాదాపు ఐదు కోట్ల ప్రాపర్టీ గవర్నమెంట్ గవర్నమెంట్ ప్రాపర్టీ ఇది ఇది ఆయన ఫస్ట్ ఆయన మీద చర్య తీసుకుంటే గవర్నమెంట్ ఆయన మీద చర్య తీసుకుంటే బాగుంది హండ్రెడ్ పర్సెంట్ దీనికి న్యాయం జరుగుతుంది దీన్ని మొత్తం ఉన్న బయట లోపల ఏదైతే ఉన్నాయో లస్కులనే బయటకు వస్తూ ఉంటాయి ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ వేరే కాదు ఇది చేసేది వాస్తవానికి ఎందుకంటే కరెంటే లేదు దీంట్లో వైర్ బయరు కనెక్షన్ లేదు కరెంట్ కనెక్షన్ లేదు ఏ కనెక్షన్ లేదు కనెక్షన్ లేదు ఎట్లా అంతా ఇట్ల కన పడుతుందా ఎవరైంది ఆల్రెడీ ఇక్కడ గోదామ ఆఫీసర్ ఎవరైతున్నారో వాళ్ళ ప్రణయం లేనిది ఇదేది జరగలే ఆ ఆఫీసర్ తోటే ఇది జరిగింది ఆయన ఆయన నిర్లక్ష్యం చేయబడి జరిగింది ఎందుకు జరిగింది కాబట్టి ఆయనని ముందు సస్పెండ్ చేయాలి కలెక్టర్ గారు సివిల్ సప్లై గోదాం పీడిఎఫ్స్ వ్యవసాయ మార్కెట్ పట్ల కొనుగోలు దానికి సంబంధించిన గన్నీ బ్యాగేస్ ఒక డ్యామేజ్డ్ గన్నీస్ తొమ్మిది సుమారు తొమ్మిది లక్షల వరకు ఉన్న గోదాంలో ఫైర్ జరిగింది అది సెంటర్ ఫైర్లో మాత్రమే ఫైర్ జరిగి మంటలు వేసింది మాకు ఉదయం తొమ్మిదిన్నరకు ఇన్ఫర్మ్ చేయగానే వెంటనే వచ్చి గోదామని తీసి ఫైర్ ఇంజిన్కు నేను పై అధికారులకు తగ్గ సమాచారం రెండు ఫైర్ ఇంజిన్లతో మంటలు ఏర్పడం జరుగుతుంది ప్లేస్ ఆ సెంటర్లో మంటలు ఉండడం వల్ల గోడను గోడను రిస్మెంట రెండు జేసీబీ చదివేసి మంటలు ఏర్పడం జరుగుతుంది ఆ మతం ఎట్లా జరిగిందంటారు అది విచారణ స్థానికులు పొగిళ్ళడం వల్ల ఇన్ఫర్మేషన్ చూశారు వర్త్ ఎంత ఉంటుంది దాదాపు ఇంత వర్త్ ఎంత ఉంటుంది అది నష్టపరిహారం అది సంచులు తొమ్మిది లక్షల సంచులు సుమారు రెండు వేల పద్దెనిమిది సంవత్సరాల నుంచి స్టోరేజ్ చేసి